నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్, వనపర్తి డిస్టిక్, కిల్లా గన్పూర్ మండల్, రుక్కన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోండి, సందర్శించండి అండి. Thank you so much అండి. మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ ఈ అమావాస్య ఎనర్జీస్లో ఏం ఆలోచిస్తున్నారో ఒకసారి చూద్దామండి. అమావాస్య ఎనర్జీస్లో మరి ఎలా చేంజ్ అవ్వబోతున్నారు? ఇలా పాజిటివ్ ఆలోచిస్తున్నారా, నెగిటివ్ ఆలోచిస్తున్నారా? పాజిటివ్ ఆలోచిస్తే మీ రిలేషన్ పాజిటివ్గా వెళ్తుంది, లేదంటే నెగిటివ్ ఆలోచిస్తే నెగిటివ్కి ఎక్కువగా వెళ్తుంది. అదే ఇది ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చండి, friends, relatives, wife and husband. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, మరి మీ పర్సన్ ఈ ఎనర్జీస్లో ఏమనుకుంటున్నారో ఒకసారి మీ మనసులో అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మరి మీ రిలేషన్ ఎలా ఉండబోతుంది చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు చాలా intelligent person. The High Priestess, Five of Pentacles, Ten of Cups, Eight of Cups. Okay, pentacles, cups energy. Okay, అయ్యో, త్రీ ఆఫ్ స్వార్డ్స్, ఏంది, Six of Pentacles, Knight of Pentacles, Page of Pentacles, Four of Pentacles. అంత పెంటికల్స్ వచ్చింది ఏందండి? The Lovers. Okay, Queen of Pentacles, Three of Cups. మనకు వచ్చింది ఒక్కటి ఏంటంటే ఈ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మీ మీద అయితే చాలా అభిమానం, ప్రేమ అనేటువంటిది చిగురిస్తూ ఉంది అనేటువంటిది చెప్పుకోవచ్చు మనము. మరి ఈ త్రీ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్ మాకు. త్రీ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ప్లీజ్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ అమావాస్య ఎనర్జీస్లో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటిది మరి చాలా ఆలోచిస్తే చాలా పాజిటివ్ ఆలోచనలు ఉన్నారండి వీళ్ళకి మీ మీద. ఓకే అండి, ఓకే, ఏ విషయం గురించి? ఓకే అండి, మరి మనం వీడియోలోకి వెళ్దామండి. ఇది ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఫైవ్ ఆఫ్ కప్స్. టోటల్గా ఏంటి అంటే మీ గత లైఫ్ మీ గత లైఫ్ సాడ్గా ఉందని చెప్పేసి ఇక నుంచి అలా ఉండదు అని చెప్పేసి మీ మధ్యలో ఇంతకుముందుకు బ్రేకప్ అది కానీ వచ్చి ఉంటే ఇప్పుడు ఆ చిన్న చిన్నవి పట్టించుకోకూడదు. ఈ మానసిక అశాంతి ఎందుకు, అవి పట్టించుకోవడం వల్ల ఈ మానసికంగా చాలా బాధ అనిపిస్తుంది. అవి పట్టించుకోకుండా ఉంటే మీ దగ్గర ఉంటే వాళ్ళకి లైఫ్ ఒక స్టార్ లెవెల్లో ఒక ఫైనాన్షియల్గా మంచిగా బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మనము సాడ్ నుంచి హ్యాపీకి వెళ్తాము మన రీడింగ్లో ఎప్పుడు కానీ. ఇప్పుడు స్టార్టింగ్ స్టార్టింగే మనకేమొచ్చిందని అంటే the high priestess అని అంటే మీరు చాలా తెలివైన వారు, ఇంటెలిజెంట్ పర్సన్స్. ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా మీకు అనుకూలంగా మలుచుకునేటువంటి టాలెంట్ పర్సన్ మీకు. అంటే లైఫ్లో క్రిటికల్ పొజిషన్ ఉన్నప్పటికీ దాన్ని అనుకూలంగా మార్చుకునేటువంటి టాలెంట్ పర్సన్ మీరు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు అమావాస్య ఎనర్జీస్లో. ఇంకోటి వేరే రకంగా ఎలా అంటే మీకు ఎన్ని బాధలు ఉన్నా కానీ లోపల బాధపడుతూ బయటకు మాత్రం తెలివిగా వ్యవహరిస్తారు అనేటువంటిది. లేదంటే పర్సన్ పరంగా అనుకుంటే వేరే మీ వాళ్ళతోటి తెలివిగా ప్రవర్తిస్తున్నారు, మరి నాతోటి తెలివిగా ప్రవర్తిస్తున్నారు అనేటువంటిది. ఒకవేళ మీ మధ్యలో వచ్చేటువంటి సంభాషణను బట్టి ఏది అర్థం వస్తుందో అది తీసుకోండి. ఇప్పుడు ఏంటి అని అంటే ఫైనాన్షియల్గా మీకు ఏమన్నా మనీ వచ్చేది ఉంటే కంపల్సరీ వాళ్ళు తీసుకొని రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు వేరే చోటుకి గాన ఒకవేళ వాళ్ళు వెళ్ళి ఉంటే తప్పకుండా మళ్ళీ మీ దగ్గరికి డబ్బు పరంగా తీసుకొని రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇదేంది టెన్ ఆఫ్ కప్స్. వాళ్ళు మిమ్మల్ని ఒక ఫ్యామిలీ పర్సన్గా భావిస్తున్నారు. లేదంటే వైఫ్ అండ్ హస్బెండ్ అయ్యి ఒకవేళ సపరేషన్లో ఉండే ఉంటే మంచిగా కలిసి ఉండాలి, ఒక కుటుంబంలాగా కలిసి ఉండాలి. ఏదన్నా మీ మధ్యలో ఫైనాన్షియల్ ఇష్యూస్ ఇంతకు ముందుకు వచ్చాయి కదండి. ఇప్పుడు ఫ్యామిలీ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ ఎందుకనంటే అగో ఫైనాన్షియల్ పరంగా ఈ గొడవలు ఇవన్నీ లేకుండా ఉంటే మంచిగా మంచి ఫ్యామిలీగా ఉండొచ్చు, ఈ ఫైనాన్షియల్ ఇష్యూస్ నుంచి బయటపడవచ్చు అనేటువంటిది ఎక్కువగా తెలుస్తుందండి. ఇంకా చూడండి, ఒకవేళ మీ లైఫ్లో ఏవైతే లేవు కావు, మీతో ప్రేమ లేదు, లేదంటే అందం లేదు, లేదంటే డబ్బు లేదు, ఇంకా ఏవైనా ఎనీథింగ్ ఏదైనా అనుకోవచ్చు. వాళ్ళు ఎవరితోటైతే ఉంది అనుకొని పోయారో అదంతా అక్కడ లేదు, మీ దగ్గరికి వస్తాము. అక్కడ హార్ట్ బ్రేక్ అయ్యిందని కూడా చెప్పొచ్చండి మనము. ఇది మనకి ఈ కార్డ్ తర్వాత ఇది కదా, అక్కడ పోయిన చోట అయితే వాళ్ళకి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అయ్యిందంట, మానసిక అశాంతి ఉందంట, మీ దగ్గర ఉంటేనే వాళ్ళకి మంచి బ్రైట్ ఫ్యూచర్ అంట, ఇక నుంచి మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని చెప్పేసి కూడా అనుకుంటున్నారండి. మీకు ఏది కనెక్ట్ అయితే అది తీసుకోండి. ఫైనాన్షియల్ పరంగా కానీ రిలేషన్ పరంగా కానీ ప్రతిదీ ఏదైనా సరే మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మనకి అన్ని పెంటికల్సే వచ్చాయండి. మళ్ళీ ఈ రీడింగ్ ఒకవేళ మీ మధ్యలో ఇద్దరి మధ్యలో మనీ ట్రాన్సాక్షన్స్, ఇది ఫ్రెండ్స్కి తీసుకోవచ్చు, లవర్స్కి తీసుకోవచ్చు, రిలేటివ్స్కి తీసుకోవచ్చండి. ఇది మీకు ఏదైనా మనీ ఇచ్చేది ఉంటే వాళ్ళైతే కంపల్సరీ ఇవ్వాలని వస్తుంది. లేదు మీకు ఏమన్నా మనీ స్ట్రగుల్స్ ఉన్నాయి అనుకుంటే వాళ్ళు ఇవ్వాలి అనుకుంటారు. మొత్తం మీద వాళ్ళు వస్తారంటండి మీ లైఫ్లోకి. ఒకవేళ ఇంతకు ముందుకు సపరేషన్ వచ్చి మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయి ఉంటే మీ దగ్గర ఉంటేనే బ్రైట్ ఫ్యూచర్ ఉంటుందని అనుకొని, ఒకవేళ వేరే చోటుకి వెళ్ళి ఉంటే వాళ్ళు అటు నుంచి ఇవన్నీ ఒకవేళ మీ దగ్గర లేదని వెళ్ళినా కానీ వాళ్ళు మీ దగ్గరికి అయితే వాళ్ళే కాస్త మనీ తీసుకొని మీ దగ్గరకు రాబోతున్నారు అనేటువంటిది. ఇక చూడండి, మీకు అట్లా మనీ పరంగా కాస్త హెల్ప్ చేసి ఏదైనా బిజినెసా లేదంటే మనీ సంపాదించేటువంటి మార్గాలను మీకు తెచ్చిపెట్టాలి అని చెప్పేసి అయితే వాళ్ళు చూస్తూ ఉన్నారండి. మీరు హార్ట్ చక్ర ఓపెన్ అయింది అనుకోవచ్చు, లేదంటే మీరు తన సొంతము అని చెప్పేసి అనుకోవచ్చు, లేదంటే మీరు మనీ మైండెడ్ పర్సన్గా మారిపోయారు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి.
అయితే మీరు కూడా వాళ్ళు మీ సొంతం అని చెప్పేసి మీరు ఆలోచిస్తున్నారు అని చెప్పేసి, అంటే తను నన్ను తన సొంతం అని చెప్పేసి అనుకుంటారు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటున్నారండి. మొత్తం మీద మనీ మైండెడ్, పెంటికల్స్ ఎక్కువ చూపిస్తుంది కాబట్టి మీరు మనీ మైండెడ్గా మారారు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఇంకేందనంటే the lovers card. ఇంకా మీ పర్సన్ ఇది ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చని చెప్తా ఉన్నానండి, అర్థం చేసుకోండి. The lovers card ఒకవేళ హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళు ఉంటే నిజమైన ప్రేమనే ఉండబోతుంది, ఉంటుంది ఇక నుంచి అనేటువంటిది తీసుకోవచ్చు. ఈ రీడింగ్ మాదా కాదా అనుకుంటే మీరు త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్ అండి. ఇప్పుడు సెలవులే కదా, నేను మెసేజ్ చేయండి, నాకు వీలున్న టైంలో మీకు మెసేజ్ చేస్తాను. మీకు ఏ టైం అనేది నేను చెప్తానండి. దాదాపు ఫ్రీగానే ఉంటాను. ఒకవేళ బిజీగా ఉంటే మీకు టైం చెప్పి రీడింగ్ ఇస్తానండి. Thank you so much. Queen of Pentacles, మీకు మీరు వాళ్ళకి ఎలాంటి హెల్ప్ చేశారో వాళ్ళు కూడా మీరు మీకు హెల్ప్ చేయబోతున్నారు అనేటువంటిది. ఇంకా మీకు కాస్త ప్రెగ్నెన్సీ కూడా కన్సీవ్ అయ్యేటువంటి సిచ్యువేషన్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయండి. ఇంకా చూడండి, మీరు చాలా హ్యాపీగా ఉండాలి, ఎంజాయ్గా ఉండాలి, మీ లైఫ్లో ఉంటేనే చాలా హ్యాపీనెస్ అనేటువంటిది అనుకుంటూ ఉన్నారండి. అయితే వీళ్ళు ఏంటంటే ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మొత్తం మీద మీ మీద చాలా అభిమానం, ప్రేమ అయితే చిగురిస్తూ ఉంది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇప్పుడు ఈ గత లైఫ్ నుంచి బయటపడి ఇలా ఉండబోతున్నారు అనేటువంటిది మనం తీసుకోవచ్చండి. ఎలా బయటపడాలి అనేటువంటిది ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీరు ఆ మార్గాన్ని వెతకడానికి ఒక గురువుని కూడా ఆశ్రయించడం అయితే జరిగిందండి. మీరు మీ పర్సను మీ గురించి ఇలాంటి సిచ్యువేషన్ నుంచి బయటపడి ఒకవేళ మేము మళ్ళీ మంచిగా అవుతామా లేదా అనేటువంటిది మాలాంటి రీడర్స్నే లేకుంటే ఇంకా గురువులన వాళ్ళైతే ఈ సిచ్యువేషన్ నుంచి ఎలా బయటపడాలి అనేటువంటిది అనుకుంటా ఉన్నారు. ఇక్కడ కొంచెం మనకి సాడ్గా వచ్చింది కదా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్, లేదంటే ఇక్కడ గత లైఫ్లో సాడ్ ఉంది కదా, ఆ సాడ్నెస్ నుంచి బయటపడడానికి మార్గాలు అయితే అవో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వెతికారు. ఎక్కడ వెతికారు అని అంటే ఒక గురువు దగ్గర వెతికారు వాళ్ళు. అంటే ఒక పెద్ద మనుషుల దగ్గర, లేకుంటే వేరే వాళ్ళ తెలిసిన వాళ్ళ సజెషన్స్ అయితే వాళ్ళు అడుగుతున్నారండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనం రీడింగ్ ఇంతటితోటే ఎండ్ చేసేద్దామండి. Thank you so much.
మీకు రీడింగ్స్ కావాల్సిన వాళ్ళకి త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్ అండి. అసలు ఎవ్వరూ చెప్పరు. ఒక క్వశ్చన్కి త్రీ హండ్రెడ్ కూడా తీసుకునే వాళ్ళు ఉండరంట. రీడింగ్కి వచ్చిన వాళ్ళే చెప్తున్నారండి. మరి మీకు ఈ త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్. మళ్ళీ మీ అమౌంట్ కూడా ఇది అమ్మవారికే చేరుతుంది. పదే పదే చెప్తున్నానండి నేను. మీకు ప్రూఫ్స్ కూడా పెట్టాను కదా, నా వీడియోలకి షార్ట్స్లకి వెళ్ళి చూస్తే ఉంది చూడండి అండి. బోర్ వేయించడము, మోటార్ ఫిట్ చేయడము, నీళ్లు దుంకినట్లు, లైట్లు పడినట్లు, స్తంభాలు వాతినట్లు, ఇవన్నీ భగవంతుడి అమ్మవారికి ఇస్తే మీకు ఏమవుతుంది? మీ కర్మలు కడిగేస్తున్నాను, ప్లస్ ఆ టెంపుల్కి ఇస్తున్నాను. నా ఖాళీ సమయాన్ని ఇలా యూజ్ చేసుకుంటున్నాను నేను. మరి మీకు వేరే వాళ్ళకి ఇచ్చిన దానికంటే ఎక్కువ ఇవ్వచ్చు, నాకు ఇంకా మీరే స్వచ్ఛందంగా ఇవ్వచ్చు. సరే, మాది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఓకే అండి, మీరు ఇచ్చిన ప్రతి మనీ అక్కడనే వెళ్తుంది, మీకు అందులో సందేహమే లేదు. ఇంకా డ్యూ ఉన్నాయి. ఒకవేళ ఇవ మీరు రీడింగ్స్ తీసుకొని ఎక్కువగా కూడా మీరు అమ్మవారి పేరు మీద ఇస్తే ఆ డ్యూ పదమూడు వేలు ఉందండి, కట్టేస్తే అయిపోతుంది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ మీకు లభించబోతుందంట. వెయిట్ చేయండి అంటున్నారు యూనివర్స్. ఆస్క్ your angels, ఏంజల్స్ని అడగమంటున్నారు. మీరు అడగను, ఏం అడుగుదాంలే అనడానికి, ఆలోచించుకుంటూ కూర్చోవడానికి not the right time in the near ఫ్యూచర్లో. అంటే మనకి ఇంక ఈ అమావాస్య నుంచి ఎస్ ఏంది yes, there is something better bottom of the deck వచ్చేసి. ఓకేనా అండి? There is something better. మీరు స్ట్రాంగ్గా ఉండాలి. పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడే గట్టిగా ఉండడానికి. ఎస్, ఓకే అండి, కంగ్రాలేషన్స్. మరి రీడింగ్ని మీ ఇష్టమైన నెంబర్స్ని, ఏంజల్ నెంబర్స్ని పెట్టి క్లైమ్ చేసుకోనండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు.